హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఇప్పుడు వరకు మా జున్ను బాబుతో డైలీ రొటీన్ ఎలా ఉంది అని ఒక వీడియో అయితే చేశాను. ఇప్పుడు ఇద్దరు పిల్లలు కదా, ఇద్దరు పిల్లలతో మా డైలీ రొటీన్ ఎలా ఉంది అనేది ఇంకా ఈ వీడియోలో చూసేయండి. ఒక్కరోజు ఒకలా ఉంటుంది, కాకపోతే ఈ రోజు ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే మా జున్ను మున్ను బాబుకి జాండీస్ అది టెస్ట్కి ఇంకా ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి. వన్ వీక్ బ్యాక్ వెళ్ళామన్నమాట. బ్లడ్ టెస్ట్ కూడా చేశారు. చేస్తే రిజల్ట్ తక్కువే, నార్మల్గానే ఉంది, కొంచెం లైట్గా ఉందని చెప్పారు. ఒక వన్ వీక్ టెన్ డేస్ ఎండలో పెట్టండి, ఆ తర్వాత తీసుకురమ్మన్నారు. వన్ వీక్ అయిపోయింది కదా, సో ఇంక ఈరోజు వెళ్ళి చూపిద్దామని అనుకుంటున్నాము. ఏమన్నారు అనేది కూడా అక్కడికి వెళ్ళాక మీతో షేర్ చేసుకుంటాను. మా మున్నుబాబు రోజు ఈ టైంకి లెగుస్తాడు, ఎందుకో ఈరోజు ఇంకా లెగలేదు. అసలు ఎండ కూడా రాలేదు చూడండి, ఎండే లేదు. ఎండలో పెడదామంటే అక్కడ అలా కనిపిస్తుంది కానీ ఎండే లేదనమాట. అసలు ఎండాకాలం ముందే విటమిన్ డి మాత్రం ఎయిట్కి ముందే వస్తుంది కదా, ఎయిట్కి ముందు వచ్చే ఎండలోనే పెట్టమన్నారు. కాకపోతే మాకు ఎయిట్ థర్టీ నైన్కి కానీ రావట్లేదు ఎండ. ఇంకా ఎయిట్ థర్టీ నైన్కి అలా పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచి తీసేస్తున్నాము. చూడాలి ఈరోజు జాండీస్ ఏమి లేదని చెప్తే బాగుండు డాక్టరు. చూసాము, రోజు చెక్ చేస్తూనే ఉంటున్నాము, లైట్గానే కనిపిస్తుంది. అది హెడ్ దగ్గర ఇక్కడ నుదురు ఇలా అన్నప్పుడు కనిపిస్తుంది. చూద్దాం, ఏమీ లేదంటే ఇంకా హ్యాపీ. జున్ను గారు చూడండి ఫుల్ ఆటలు ఆడుతున్నాడు. హాయ్ చెప్పు అందరికి జున్ను, గుడ్ మార్నింగ్ అను చెప్పు, గుడ్ మార్నింగ్. గుర్ర అంట. ఇప్పుడే ఫ్రెష్ అయిపోయాను. మా జున్ను బాబుకి ఆయన స్నానం చేయిస్తున్నారు. మున్ను బాబుకి నీళ్ళు పెట్టాను. పక్కనేమో పొయ్యి మీద దోశ వేసుకోవడానికి పెనం పెట్టాను. ఆ జున్ను హాయ్ చెప్పు. ఇటు చూడు, కెమెరా వైపు చూడు, ఎటు చూస్తున్నావు, అటు ఎటు చూసుకుంటున్నాడు. ఇంకా వీడికి స్నానం చేయించాక అత్తమ్మ చిన్నోడికి స్నానం చేయిస్తారు. ఈలోపు మనం దోశ వేసుకుందాం. దోశ పిండి కలిపేశారు అత్తమ్మ. ఇదేమో నాకు మున్ను బాబుకి హాట్ వాటర్ కాసారు. చట్నీ ఏమో టమాటా చట్నీ చేశారు దోశలోకి. అత్తమ్మ బాగా చేస్తారు టమాటా చట్నీ. టమాటా పల్లి అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేను తినకూడదు కదా, నాకు మాత్రం అల్లం పచ్చడి, ఇదే నా ఫేవరెట్ కొన్నాళ్ళ వరకు. దోశ కూడా నేను మొన్నటి నుంచే తింటున్నాను. ఫస్ట్లో అయితే పెట్టలేదు అత్తమ్మ, అరగదని చెప్పి. ఇది కూడా మార్నింగ్ పూటే అనమాట. నైట్ పూట టిఫినే తింటున్నా. ట్వంటీ వన్ డేస్ అయ్యే వరకు అన్నము నైట్ ఒక పూటే తినాలని చెప్పారు. ఇంకా మధ్యాహ్నం ఒక పూటే తింటున్నా. ఇంకా నైట్ ఇడ్లీ కానీ, పాలు బ్రెడ్ కానీ, పాలు రస్కులు కానీ అలా తింటున్నాను. నడికట్టు మాత్రం కంపల్సరీ వేసుకోమన్నారు. ఫస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నాకు ఫుల్ పొట్టంతా కాళ్ళంతా లాగేసి పొట్ట నొప్పి వచ్చి నడికట్టు వేసుకోవాలా, స్కిప్ చేసాను. ఇంకా వన్ వీక్ తర్వాత నుంచి ఇంకా స్టార్ట్ చేశాను వేసుకోవడం. మా ఇంట్లో ఇడ్లీ కన్నా ఎక్కువ దోశ ప్రిఫర్ చేస్తాము. అందరికీ దోశలే ఇష్టం అన్నమాట.
జున్ను బాబు కూడా ఇష్టంగా తింటాడు దోశ అయితే, అందుకే ఎక్కువ దోశ వేస్తారు. మా జున్ను బాబు చూడండి, వాళ్ళ తమ్ముడు అన్నీ లాగేస్తున్నాడు. ఇప్పుడే రెడీ అయ్యాము, టిఫిన్లు అయిపోయాయి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి. వాడికి తెలియకుండా వెళ్ళాలి, ఎందుకంటే మళ్ళీ ఏడుస్తాడనమాట. వరుసగా ఒక్కొక్కళ్ళు వెళ్ళాలి, చూద్దాం. మా Munnu బాబు ఏమో బజ్జున్నాడు, పాలు తాగుతున్నాడు.
శివరాత్రి అయిపోయింది కదా, ఇంకా ఫుల్ ఎండలు స్టార్ట్ అయిపోయాయి. అసలు యాక్చువల్గా మేము మార్నింగ్ కన్నా ఎక్కువ ఈవినింగే ప్రిఫర్ చేస్తాము ఎక్కడికన్నా వెళ్ళాలంటే. మార్నింగ్ టైమ్స్ బాగా ఎండగుంటుంది కదా. కాకపోతే ఒకసారి వన్ వీక్ బ్యాక్ వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు ఈవినింగ్ టైం వెళ్ళాము. జాండీస్ అది టెస్ట్ చేయడానికి డాక్టర్స్కి మ్యాక్సిమం ఎక్కువ మార్నింగే ప్రిఫర్ చేస్తారంట, మార్నింగ్ తీసుకురండి అని అయితే చెప్పారు. సో అందుకే ఇంకా ఎండగా ఉన్నా ఇంకా మార్నింగే రావాల్సి వచ్చింది. లక్కీగా ఏం లేదని అయితే చెప్పారు, ఆల్ హ్యాపీ అనమాట. ఇంకా మా చిన్నోడికి టానిక్స్ అవి తీసుకుని ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము.
హలో గాయ్స్, సో హాస్పిటల్కి వెళ్ళామని చెప్పాం కదా, ఇంక ఇంటికి వచ్చేసి తినేసి పడుకున్నాము. ఇంకా వీడియో ఏం చేయలేదు.
డాక్టర్ ఏమన్నారో చెప్పవా?
చెప్తానుండు, అదే ఇప్పుడే లేచాము, ఇంకా వీడియో చేద్దామని చెప్పి ఏమన్నారో కూడా చెప్పాలి కదా. సో అందుకే డాక్టర్ గారికి చూపించాము. చూపిస్తే ఏం లేదు, అంత నార్మల్ అయిపోయిందమ్మా, తగ్గిపోయిందని చెప్పారు. జాండీస్ టెస్ట్ బ్లడ్ టెస్ట్ చేయిస్తారు కదా, అది ఫిఫ్టీన్ కన్నా ఎక్కువ ఉంటే కనుక జాండీస్ లెవెల్ ఎక్కువ ఉన్నట్టంట. అలా ఉంటే కనుక ఫోటోథెరపీలో పెట్టాలని చెప్పారు. వాడికి ఎయిట్ ఎయిటే ఉందన్నమాట, like seven point nine అంటే ఎయిట్ ఉంది.
Eight point nine seven point.
అంత ఏమి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఒక వన్ వీక్ ఎండలో పెడితే సరిపోతుంది అన్నారు. ఇంకా అలా ఎండలో పెట్టాము. ఇంక ఈరోజు తీసుకెళ్తే ఓకే అమ్మా, ఇంకా ఎండలో కూడా పెట్టవసరం లేదు, తగ్గిపోయింది అని చెప్పారు. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ఊరు వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాము. ఇంకా ఊరు వెళ్తున్నామని వాడికి టానిక్స్ కూడా ముందుగానే రాపించుకున్నాము, ఎమర్జెన్సీగా ఉంటాయని చెప్పి.
చాలా మంది అదేంటి మేము పెళ్లి చేసుకున్న ఫోటో అడిగారు కదా, పెడతామని చెప్పేసి పెట్టలేదని చెప్పి అన్నాం కదా. ఆ చాలా మంది అడిగారు పెట్టండి అని చెప్పేసి పెడతాము, అది కమ్యూనిటీ పోస్ట్ లో కూడా పెడతాము చూడండి.
ఓకే. ఇంకోటి ఏంటంటే బేబీ వెయిట్ ఎంత అక్క, ఎంత పుట్టాడన్నారు. టూ పాయింట్ సిక్స్ అండి పుట్టినప్పుడు. కానీ టూ పాయింట్ సిక్స్ కదా, ఇంక తర్వాత రెడ్యూస్ అవుతూ వస్తారు. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు బర్త్ వెయిట్ కన్నా తగ్గుతారంట. ఫిఫ్టీన్ డేస్ తర్వాత సిక్స్టీన్త్ డే నుంచి ఇంకప్పటికి పెరుగుతారంట. ఇంకోటి ఏంటంటే మీరు ఫార్ములా మిల్క్ వాడుతున్నారు కదా, ఏ మిల్క్ పౌడర్ యూస్ చేస్తున్నారు అక్క అని అడిగారు ఒకళ్ళు. మా Munnu బాబుకి డెక్సోలాక్ వాడుతున్నాము, జున్ను అప్పుడు కూడా డెక్సోలాకే వాడాము. లక్కీగా ఏంటంటే ఇద్దరికి పడ్డాయి అనమాట పాలు, లేదంటే మోషన్స్ అయిపోవడం కానీ వామిటింగ్స్ అలా చేసుకుంటారు.
అవడంగానే అయ్యింది.
ఇంకోటి ఏంటంటే
చాలా జాగ్రత్తగా ఫస్ట్ చూసుకుంటా ఉండాలి, టూ త్రీ డేస్ పడుతున్నాయా లేదా అని చెప్పి.
జున్ను గాడికి బాగానే సెట్ అయింది, వీడికి కూడా సెట్ అయిపోయింది.
ఇంకా వీడికి కూడా
ఇంకో డాక్టర్ ఏమన్నారంటే అదేంటి ఒక హాఫ్ కేజీ పెరిగారు అని చెప్పి కూడా అన్నారు. అది కొంచెం
ఇంకా అలా పెరుగుతూ ఉండాలి, పెరగకపోతే మనం కంగారు పడాలి కానీ స్లోగా అన్న పెరిగితే మంచిది అని చెప్పారు. ఇంకా వన్ మంత్ తర్వాత నార్మల్ చెకప్, హెడ్ సర్కంఫరెన్స్ అవన్నీ మళ్ళీ చెక్ చేస్తా అన్నారు. వన్ మంత్ తర్వాత తీసుకురమ్మన్నారు.
ఇప్పుడు పుట్టిన పిల్లల్లో కొన్ని చేంజెస్ ఉంటాయి, వాళ్ళు ఎదుగుతున్నారని చెప్పేసి. ఒకటి వచ్చేసి చర్మం పొడి పొడిగా పొట్టు పొట్టుగా రాలిపోవడం, ఇంకోటి కంగారు పడ అవసరం లేదు.
పొట్టు పొట్టుగా రాలుతూ ఉంటుంది, అది కంగారు పడవసరం లేదు.
ఇంకోటి వచ్చేసి అదేంటి అదే పాలు కక్కేయడం, అది మంచిదే.
పాలు మంచిదే అంట కక్కితే, కాకపోతే కొంచెం ఒక తాగిన తర్వాత తాగినవన్నీ కక్కేయకూడదు, కొంచెం little bit two three times అలా కొంచెం కొంచెంగా కక్కినా పర్లేదు.
కొంచెం పాలు అదేంటి తాగట్లేదు, కొంచెం తాగి వదిలేస్తున్నారంటే వాళ్ళు ఇంకా వాళ్ళ ఇష్టం, ఆరారుగా ఆరారుగా తాగుతూనే ఉంటారు. తిని కూడా అదేంటి ఆవిడ కడుపులో ఉన్నప్పుడు కాసి కొంచెం తినేది, ఆ తర్వాత తింటా అని చెప్పి మళ్ళీ తర్వాత తినేది, మళ్ళీ తర్వాత తినేది, మళ్ళీ ఆగేది, మళ్ళీ తర్వాత తినేది, ఆగేది, అలాగా ఇంటర్వెల్ బ్రేక్స్ తీసుకుంటూ ఉంటారు.
అవును, ఆకలి తీరినట్టు అనిపించేది. వీడు అంతే. ఆ
కంగారే పడక్కర్లా.
ఇంకోటి ఏంటంటే ఊ, ఊ అని చెప్పి అలా సౌండ్స్ చేస్తూ ఉంటారు కదా, అలా సౌండ్స్ చేసినప్పుడు మనం భయపడతాం కదా, అమ్మో ఏంటి ఇలా సౌండ్లు చేస్తున్నారని. అది కూడా నార్మలే అంట, ఎదుగుతున్నప్పుడు కామన్గా వాళ్ళు అలాగే చేస్తారంట, భయం వేసేది కానీ అవి కామన్ అని చెప్పారు.
బేబీ మోషన్ వచ్చేసి ఒక టూ డేస్ వెళ్ళకపోయినా కానీ ప్రాబ్లం ఉండదు. ఆ తర్వాత వెళ్ళలేదు అంటే కొంచెం ఆలోచించి వెంటనే అదేంటి పర్లేదు, తర్వాత
టూ త్రీ డేస్ వెళ్ళకపోయినా పర్లేదు, కాకపోతే వాష్రూమ్ అంటే టాయిలెట్ మాత్రం పోస్తూ ఉండాలి.
పోస్తూ ఉండాలి compulsory
రోజుకొక eight to ten times అన్నా పోస్తూ ఉండాలి, పాలు తాగుతూ ఉండాలి.
పోస్తూ.
అలాంటప్పుడు అలా తాగకుండా వాష్రూమ్ వెళ్ళకుండా ఉంటే మాత్రం వెంటనే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్నారు అక్క అని అడిగారు.
గట్టిగా మాట్లాడు, అన్ని మంచి పుచ్చి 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 పుచ్చుకో కాదు, గట్టిగా
గట్టిగానే చెప్తున్నా. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ ఇంకా చేయించుకోలేదు. నేను డెలివరీ అప్పుడుకి చాలా వీక్గా ఉన్నాను అనమాట. డాక్టర్ అసలు వద్దని చెప్పారు.
తిని తిని.
వన్ మంత్ అసలు త్రీ మంత్స్ అయినా వెయిట్ చేయని అన్నారు. ఇంకా తర్వాత మళ్ళీ నెక్స్ట్ విజిట్ చెకప్కి వెళ్ళినప్పుడు పర్లా అంతా నార్మల్గానే ఉంది, ఒక వన్ మంత్ మాత్రం వెయిట్ చేయి, నువ్వు మొత్తం పూర్తిగా కోలుకున్న తర్వాత చేస్తాము, నీకే మంచిది, నీ హెల్త్కే మంచిది అని చెప్పి చెప్పారు. సో అందుకే ఇంకా ప్రస్తుతానికి అయితే చేయించుకోలేదు, ఒక వన్ మంత్ తర్వాత అయితే చేయించుకుంటాను.
వన్ మంత్ అంటే ఇంకా వన్ మంత్ ఎక్కడుంది,
అదేలే ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది, ఒక ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత ఒక మంచి రోజు చూయించుకొని
fifteen days, ten to fifteen days లోపు దాన్ని మంచి రోజు మళ్ళీ.
అదేలే అన్నీ మనం అన్నీ అనుకోవాలి కదా, ముందుగా ప్రిపేర్ అయ్యి ఉండాలిగా. సో అందుకే ఇంకా చాలా ఏదో సంథింగ్ ఇంకా క్వశ్చన్స్ అడిగారు, గుర్తు రావట్లేదండి.
హాస్పిటల్ కూడా ఎక్కడ
మీరు చాలా కామెంట్స్ పెడుతున్నారు, చాలా వాటికైతే మేము రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. ఒకటి రెండు అలా మర్చిపోయినా నెక్స్ట్ వీడియోలో అన్నా గుర్తు చేసుకుని మీకు చెప్తాము, మీరు రిప్లై ఇవ్వట్లేదని అనుకోమాకండి.
హాస్పిటల్ కూడా చాలా మంది ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి కాస్ట్ ఎంత.
హాస్పిటల్ది కూడా విడిగా ఒక వీడియో చేస్తాము, మీకు అన్ని డీటెయిల్గా అందులో చెప్తాము.
అండ్ డాక్టర్ కూడా చెప్తారనమాట మొత్తం అంతా దాని గురించి. సో అందుకే హాస్పిటల్ గురించి ఇంకా ఎందులోనూ చెప్పట్లేదు, ఒక వీడియో స్పెషల్గా దానికి చేస్తాము. సో కొంచెం వెయిట్ చేయండి, ఒక టెన్ డేస్ అలాగా హాస్పిటల్ వీడియో కూడా మొత్తం అంతా చెప్పి వీడియో చేస్తాము. <laughs> వీడియో చేస్తాం అంటే ఆయన తీసేది, అందుకే కావాలని ఎక్కిరిస్తున్నాడు.
ఇంకా ఏమైనా కామెంట్స్కి మేము కనుక రిప్లై ఇవ్వకపోతే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు రిప్లై ఇస్తామండి ఖచ్చితంగా. Thank you all for your love and support. Take care all, bye.